మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని సాయి కృష్ణ నర్సింగ్ హోమ్ లో మెదక్ డిఎంహెచ్ఓ శ్రీరామ్ విచారణ చేపట్టారు. గత కొన్ని రోజుల క్రితం ఏస్తారు అనే మహిళ ప్రసవం కోసం హాస్పిటల్లో చేరింది. ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం వల్ల మృతి చెందింది. సాయికృష్ణ హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మహిళ మృతి చెందిందని బంధువులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ రోజు కలెక్టర్ ఆదేశానుసారం జిల్లా వైద్యాధికారి విచారణ చేపట్టారు. నిజంగానే ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం ఉన్నట్టు తెలిస్తే ఆసుపత్రిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ విజయ నిర్మల, వైద్య విధాన పరిషత్ సభ్యులు, మండల వైద్యాధికారి హరిప్రియ పాల్గొన్నారు.
ఎంక్వైరీకి వచ్చారు. సో ఈ అమ్మాయి తరపున వాళ్ళు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. కలెక్టర్ గారు ఏంటంటే ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. సో మనకి యాక్చువల్గా ఏంటంటే ఈ ఎన్నికల కౌంటింగ్ ఉండబట్టి అది ఒక రెండు మూడు రోజులు పోస్ట్పోన్ అయింది. సో మన ఆనరబుల్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఈ డెత్కి సంబంధించిన డీటెయిల్స్, నిజ నిజాలు ఎందుకు ఎందుకు జరిగింది, దాని మీద మన గైనకాలజిస్ట్ శివదయాల్ గారు, వీరు కూడా గైనకాలజిస్టు, పీడియాట్రిషియన్, అదేవిధంగా మన డిప్యూటీ ఎంహెచ్ఓ, వీళ్ళని ఎంక్వైరీ కమిటీలో వేసినాము.
చిన్న ఫ్యాన్ బంద్ చేయమ్మా మంచిగా.
డాక్టర్ ప్రవీణ్ గారు, మెడికల్ ఆఫీసర్ గారు ఉన్నారు. సో ఇక్కడ మనం ఏంటంటే పదిహేడో తారీఖు రోజు ఇస్తారు గారు ట్వంటీ సిక్స్ ఇయర్స్ చనిపోయింది కదా. సో బ్లీడింగ్ తోటి చనిపోయిందని దాని మీద నెగ్లిజెన్స్ ఎక్కడుంది, డాక్టర్ నెగ్లిజెన్స్ ఉన్నదా, లేకపోతే నార్మల్ డెలివరీ కూడా మేనేజ్ చేయని స్థితిలో హాస్పిటల్ ఉందా? సో ఎందుకంటే మేము ఇంతకుముందు ఈ హాస్పిటల్కి డిఎంహెచ్ఓ గారు లైసెన్స్ ఇచ్చారు. లైసెన్స్ తోటి పాటుగా ప్రతి ఒక్క ఈఎన్సీ కేసు అయినా కానీ స్కానింగ్ చేసినా కానీ స్కానింగ్ రిపోర్ట్ కూడా మాకు సబ్మిట్ చేయాలి. సో పీసీపీఎన్డీటీ యాక్ట్ కానీ, తర్వాత ఈ Clinical Establishment Act two thousand ten కానీ ఇలాంటి జరిగినప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మాకు అడిగినారు దాన్ని డీటెయిల్ చేయమని. వీరు కూడా కలెక్టర్ గారికి ఇచ్చారు కంప్లైంట్. సో దాని మీద టోటల్గా ఒక ఎంక్వైరీ స్టేట్మెంట్ అన్నీ తీసుకొని రిపోర్టు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. డిసిషన్ అనేది సాధన చేస్తారు. అది ఎక్కడైతే నెగ్లిజెన్సీ కనపడ్డది దాన్ని మేము ఐడెంటిఫై చేసి పీడియాట్రిషియన్ గారు, గైనకాలజిస్ట్ గారు, సీనియర్ మన గైనక అందరూ చూస్తారు. సో దాని తర్వాత ఏంటంటే వాళ్ళ తరపు నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుంటాము, వీరి తరపు నుంచి తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మేమంతా కూడా కన్సల్టేషన్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఆయన తీసుకున్న డిసిషన్ మీదనే డిపెండ్ అవుతుంది. సో గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేస్తుంది. కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడంతో పాటుగా Commissioner of Health, Secretary of Health కూడా గవర్నమెంట్ కూడా పోతుంది, గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది. సో అందుకని డిఎంహెచ్ఓ గారిని ఈ టీం హెడ్గా పెట్టి ఈరోజు రావడం జరిగింది. అయిపోయిన తర్వాత ప్రశాంతంగా జరగ జరిగిన తర్వాత రిపోర్ట్ని కూడా ఆనరబుల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం.